Hi, hello, welcome to ABP Desam. భారతదేశపు ప్రాచీన న్యూస్ నెట్వర్క్లో ఒకటైన ఏబీపీ నెట్వర్క్ మొత్తం దేశంలోని దక్షిణ ఉత్తర భారతాలని కలుపుతూ ఆయా ప్రజలు ఆయా రాష్ట్రాల మూడ్ ఎలా ఉంది ఎలక్షన్కి సంబంధించి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అయితే అటు జనరల్ ఎలక్షన్ ఇటు అసెంబ్లీ ఎలక్షన్ కూడా జరగబోతుంది కాబట్టి ఇక్కడ ఎలాంటి రిజల్ట్స్ రాబోతున్నాయి, దీని మీద మొత్తం దేశవ్యాప్తంగా ఒక ఆసక్తికరమైన చర్చ అయితే నడుస్తూ ఉంది. ప్రస్తుతం ఏబీపీ మహాభారత యాత్రకు సంబంధించిన వాహనం Vijayawada వచ్చింది. ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు, వివిధ వర్గాలకు సంబంధించిన అభిలాషలు ఎలా ఉంటాయి అనేది వాళ్ళ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అంతా వైసీపీకి సంబంధించిన దస్తగిరి ఉన్నారు. దస్తగిరి ఎలా ఉండబోతుంది? ఎందుకంటే సింగిల్గా వెళ్ళబోతుంది వైసీపీ అనేది క్లారిటీగా వచ్చేసింది. ఎలా ఉండబోతుంది రిజల్ట్ అనేది?
రిజల్ట్ చాలా క్లియర్గా ముందుగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మరోసారి why not 175, గతంలో 151 స్థానాలు YSRCP ప్రభుత్వం సింగిల్గా ఎలా గెలిచిందో ఈసారి 2024లో 175 స్థానాలకి 170 స్థానాలు గెలవడంతో పాటు 25 పార్లమెంట్స్లో కూడా 25 స్థానాలు YSRCP గెలవబోతుంది. జగన్మోహన్ రెడ్డిని తట్టుకోలేకే రాష్ట్ర పార్టీలు కావచ్చు, జాతీయ పార్టీలతో పొత్తు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. క్యాండిడేట్స్ లేక ప్రతిపక్షాలు కూడా రకరకాల వాళ్ళందరినీ కూడా నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ YSRCP ప్రభుత్వం మరోసారి ఆంధ్రప్రదేశ్లో క్లియర్ కట్గా 170 స్థానాలకి 170 స్థానాలు కూడా గెలవబోతుంది. పొత్తులు ఉన్నప్పుడు కూడా ఎక్కడ ఎలా ఏ విధంగా కూడా YSRCP పార్టీకి సింగిల్ పర్సంటేజ్ కూడా ఏమాత్రం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి లేదు. 170 స్థానాల్లో 170 స్థానాలు YSRCP ప్రభుత్వం గెలుస్తుంది సార్.
ఎంత గొప్ప ప్రభుత్వమైనా సరే 5 ఏళ్ళు అయ్యేసరికి వ్యతిరేకత అయితే ఎంతో కొంత అయితే ఉంటుంది కదా. ఇలాంటి పరిస్థితుల్లో లాస్ట్ టైం 151 వచ్చాయి, ఇప్పుడు ఏకంగా 175 వస్తాయన్న అనేది కాస్త అతిశయోక్తిలా లేదా? ఎందుకంటే కనీసం కొన్ని సీట్లు తగ్గుతాయి కదా. అంటే జనరల్ అబ్జర్వేషన్లో.
జనరల్ అబ్జర్వేషన్లో చూస్తే 2019 ఎన్నికల తర్వాత లోకల్ బాడీస్ పంచాయతీ కావచ్చు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఇలా ఏ పార్టీ ఏ ఎలక్షన్లో అయినా సరే YSRCP విజయకేతనం ఎగరవేసింది. ఇందులో అతిశయోక్తి ఏం లేదు. 170 స్థానాలకి 170 స్థానాలు గెలవగలిగే నాయకత్వం మాకుంది. జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మే మరోసారి 170 స్థానాల్లో 170 స్థానాలు గెలుస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలు ముఖ్యంగా ఏదైతే బడుగు బలహీన వర్గాలు గతంలో అందరూ కూడా అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగంతో ఎస్సీలు ఏ విధంగా రాజకీయంగా కావచ్చు, సామాజికంగా, ఆర్థికంగా బలోపేతమయ్యారో, గతంలో ఏదైతే జ్యోతిరావు పూలే గారు వీళ్ళంతా బీసీకి రాజ్యాధికారం కావాలి, ఇలా అన్ని రకాల ముఖ్యంగా అంబేద్కర్ గారు కావచ్చు, జ్యోతిరావు పూలే కావచ్చు, ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నటువంటి మౌలానా అబ్దుల్ కలాం, విద్య ఇవన్నీ కూడా వీరందరి లక్షణాలు కలగలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి సామాజిక ఆత్మగౌరవం ఇవ్వడంతో పాటు సామాజిక సంక్షేమంతో పాటు రాజకీయంగా నిజంగా ఈరోజు ఏ దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి 50% కూడా నామినేట్ పనుల్లో కావచ్చు, నామినేట్ పదవులు ఎక్కడ ఎలాంటి అవకాశం ఇవ్వాలనే అంశం పైన కూడా చట్టం ఏదైతే అసెంబ్లీలో ఒక చట్టం చేశారు, 50% నామినేట్ పదవుల్లో సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ఇవ్వాలని కూడా చట్టం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. దీంతోనే 136 బీసీ కులాలు ఉన్నటువంటి వారికి కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. వీళ్ళలో గతంలో రాజ్యసభ లేక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటే ఒక బీసీ కులాలు కావచ్చు, మైనార్టీ కులాలకి అవకాశాలు లేవు, వారికి 200-300 కోట్ల రూపాయలు ఖర్చు అవ్వాలి. కానీ రాబోయేటువంటి రోజుల్లో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో గతంలో బీసీలకి ఎంపీ స్థానాలు ఇచ్చారు, రాజ్యసభ స్థానాలు ఇచ్చారు. రాబోయేటువంటి రెండేళ్ల తర్వాత కూడా ముస్లిమ్స్ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా YSRCP నుంచి ఒక రాజ్యసభ సభ్యుడిగా హఫీజ్ ఖాన్ కూడా వెళ్ళబోతున్నారు. అంత ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి చెప్పింది చేస్తాడంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అందుకనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు 170 స్థానాల్లో పోటీ చేసేది జగన్మోహన్ రెడ్డి గారే, 170 స్థానాల్లో గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి మరోసారి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం వస్తుంది sir.
Thank you sir. అలాగే ప్రస్తుతం మనతో ఏసీకి సంబంధించిన అబ్జర్వర్ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని అంటే ఇక్కడ ఎలా జరగబోతున్నాయి ఎలక్షన్స్ అనే అంశాల మీద ప్రస్తుతం మనతో శంకర్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. Sir, what is your observation on AP politics and especially after 2014 Congress, we know the situation of Congress here, and what is your hope now?
Sir, actually, people of Andhra Pradesh, they lost their livelihood after death of our YSRG in 2009. So still there is no any development in the state. Previously TDP and then right now at present YSR Congress. See, actually there is one question from Congress side. What is the new scheme and what is the development, what they done for the people of Andhra Pradesh? Nothing there. Even if you take throughout the India, BJP are in the illusion. They feel they are going to get 350 or 400 seats. If you take in South India, especially in Tamil Nadu, 39 plus 1 seat, they won't get even a single seat in Tamil Nadu as well as Kerala. The same situation here in Telangana. See, this election is not between Congress or YSR Congress, BJP like that. See, the entire people, they are going to fight against the anti-party people like BJP alliance. So this is the situation here in Andhra. So in Congress party, we are reaching the grassroots level people, and then the very biggest scheme, Indira Amma Abhayam. So this is what we are trying to reach the voters. So 100% in Andhra Pradesh, Congress will make the major changes.
Why should Andhra people vote for Congress? Because many sectors feel that Congress party has bifurcated Andhra Pradesh in a improper way. So why should the people of Andhra Pradesh?
So now that is not an issue here. Actually, we already done that. Actually, previously TDP, now YSR Congress, the public, they are asking what this two government done for the people. This is a major issue we are taking to the grassroots level people, and then our Congress senior leaders, we believe Andhra Pradesh people will vote for Congress.
What is Congress party's promise to Andhra Pradesh people, public of Andhra Pradesh regarding 2024 election?
Yes, sir. Actually, we are seeing unemployment is a major issue in Andhra Pradesh. That is the main issue. You can see no development here last 10 years. So infrastructure development as well as the job for youngsters. So these are the major thing we are carrying to the voters.
What about special status, sir?
Yeah, exactly. That is the main. We are our Congress party 100% after we are getting the power. The first priority for the special status for Andhra Pradesh. You know, people of Andhra Pradesh very well about the YSR Congress government here. So we are trying to bring back that YSR Congress government.
Is there any change of party's position after Sharmila's entry?
Is a major boost for after joining our madam Sharmila ji in our Congress party. You know, each and every youngsters also they like her and then the approach. So she is our people leader.
అలాగే ప్రస్తుతం మనతో ఇక్కడ Vijayawada సంబంధించిన మొత్తం రాజకీయ పార్టీ మీద ప్రముఖ అనలిస్ట్ ఉన్నారు, ఫరూక్ ఉన్నారు. ఆయన మాట్లాడుతున్నారు. సార్, ఎలా ఉండబోతుంది సార్ ఈసారి ఏపీఏ ఎలక్షన్ అనేదాన్ని ఎలా చూస్తున్నారు?
ఇక్కడ కనుక చూస్తే మీరు ఒకటైతే చాలా స్పష్టంగా అర్థమవుతుందండి. అదేంటంటే ఎటువైపు ఉన్నా కానీ గత 5 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. రానున్న 5 సంవత్సరాలు కూడాను భారతీయ జనతా పార్టీ అధికారంలోకి ఉండబోతుంది. అదేంటంటే భారతీయ జనతా పార్టీకి ఒక ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు కదా, మళ్ళీ మీరు అది ఏ రకంగా చెప్పగలరు అంటే కనుక గతంలో ఏదైతే ముస్లింల మైనార్టీ ఓట్లు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ అందరి ఓట్లు కూడాను గంపగత్తుగా తీసుకొని అధికారం చేపట్టిన తర్వాత ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి సాష్టాంగ నమస్కారం చేసి కాళ్ల మీద పడిపోయి రాష్ట్రం యొక్క ఏదైతే ఆత్మగౌరవం ఉందో మొత్తానికి తీసుకెళ్లి నరేంద్ర మోదీ గారి దగ్గర, కేంద్ర ప్రభుత్వం దగ్గర తాకట్టు పెట్టినటువంటి ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది ఒకటి. అదేంటంటే ఆయన నాకైతే పొత్తు లేదంటాడు, కానీ ఆయన అయితే సహజీవనం చాలా స్పష్టంగా చేస్తూ వచ్చాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ఇప్పుడు చూసుకుంటే మట్టుకు అఫీషియల్గా ఏంటంటే ఇంతకుముందు సంసారం చేశారు, విడాకులు తీసుకున్నారు, మళ్ళా ఏదైతే ఉన్నటువంటి మనస్పర్ధలు ఉన్నాయో ఆ మనస్పర్ధలు తొలగిపోయి మళ్ళా పెళ్లి చేసుకుని మళ్ళా సంసారం చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు.
అంటే ప్రజలు గమనించారు సార్ ఇవన్నీ?
అంటే ప్రజలు గమనిస్తారండి. కాకపోతే ప్రజలు గమనించే దాంట్లో ఏంటంటే సంసారం కరెక్టా సహజీవనం కరెక్టా అనేది గమనిస్తారు. కాబట్టి ఇప్పుడు ఎవరికైనా ఇల్లు అద్దెకు కావాలంటే కనుక సంసారం ఎవరెవరు వస్తారో వాళ్ళకి ఇల్లు అద్దెకిస్తారు, కానీ నేను సహజీవనం చేస్తామంటే ఎవరన్నా ఇల్లు అద్దెకిస్తారా? ఎవరు ఇవ్వరు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే రాబోయే రోజుల్లో ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆవశ్యకత ఈ రాష్ట్రానికి అత్యంత అవసరంగా ఉంది. ఏదైతే రాష్ట్రం ఉందో సర్వతోముఖాభివృద్ధి వైపుకి పయనించాలని చెప్పి కానీ, ఏదైతే రాష్ట్రం అభివృద్ధి లేకుండా కుంటపడిపోయిందో, ఏదైతే అప్పుల ఊబిలో కూరుకుపోయిందో, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అన్ని వర్గాల ప్రజలకు కూడాను అత్యంత దారుణంగా ఏదైతే వారి యొక్క సంక్షేమం ఉందో ఆ సంక్షేమాన్ని సంక్షోభంలో నెట్టేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మీరు మాట్లాడితే చెప్తారు మేము ఏదో చేసేసామండి, మేము ఇది చేసాం అది చేసామని చెప్పేసి. కానీ ఏదైతే దళితులు ఉన్నారో దళిత సోదరులకి సంబంధించినటువంటి 27 పథకాలను రద్దు చేసినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంది. ఏదైతే మైనార్టీలు ఉన్నారో మైనార్టీకి చెందినటువంటి 10 ఫేమస్ ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలను తీసేసినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఏదైతే ఈ వర్గాల యొక్క ఆత్మగౌరవం ఏదైతే ఉందో ఈ ఆత్మగౌరవం అనేది ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు పూర్తిగా ఏమిటంటే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అయినా కానీ మార్చాలి, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అయినా కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే సిచ్యువేషన్ ఉందో దీన్ని మార్చి ఆంధ్ర రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పేసి.
మైనారిటీ వర్గాలన్నీ కూడా వైసీపీతోనే వాళ్ళు చెప్పుకుంటున్నారు, మీరేమి ఇలా మాట్లాడుతున్నారు?
ఏమంటే వాళ్ళు చెప్పుకున్నంత మాత్రం అవ్వదు కదా. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే ఒక రకంగా BJP అనగానే భారతీయ జనతా పార్టీతో కలిశారంటే కనుక ఇంకేదో జరిగిపోయింది అన్నట్టుగా ఒక చిత్రీకరించే ప్రయత్నం అయితే ఒకటి చాలా స్పష్టంగా చేస్తున్నారు. కానీ ఇక్కడ నేను మీకు ఒకటి చెప్తానండి, మేము భారతీయ జనతా పార్టీని ఓడించడానికి ఏదైతే లాంగ్ విజన్ ఉన్నటువంటి ముస్లిం ఉన్నాడో, ఏదైతే రాజకీయంగా ఎస్టాబ్లిష్ కావాలి, రాజకీయంగా ముస్లిం సమాజం ఎదుగుదలకు వెళ్ళాలి, రాజకీయంగా మాత్రమే కాకుండా ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో ముస్లింలు ముందుకు రావాలంటే కనుక మా యొక్క ఎజెండా కేవలం BJP ని ఓడించడం కాదండి. మేము BJP ని ఓడించడానికి మేము 14-15% ఉన్న వాళ్ళం ఒకవైపు కన్సాలిడేట్ అయితే కనుక opposite side majority of the community ఏంటంటే వాళ్ళని గెలిపించడానికి కన్సాలిడేట్ అవుతారు. కాబట్టి మేము నమ్మేది ఒకటే, మేము గెలవాలా. భారతీయ జనతా పార్టీ ఓడటంతో లేకపోతే గెలవడంతో మాకు సంబంధం లేదు. కమ్యూనిటీ ఏ రకంగా గెలుస్తుంది, రాష్ట్రం ఏ రకంగా గెలుస్తుంది. రాష్ట్రం గెలిస్తే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలతో పాటు ముస్లిం మైనార్టీలు అయినటువంటి మేము కూడాను అందులో భాగంగా ఉంటాం. కాబట్టి ఇక్కడ మీకు ఒకటి చూసుకుంటే ఏంటంటే చరిత్ర చాలా స్పష్టంగా సాక్ష్యం చెప్తుంది. 2014 నుంచి 18 వరకు భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడాను మా ముస్లిం మైనార్టీల యొక్క మతపరమైనటువంటి అంశాల్లో కానివ్వండి, రాజకీయపరమైనటువంటి అంశాల్లో కానివ్వండి, లేకపోతే వారి సామాజిక ఆర్థిక ఏ అంశంలో కూడాను ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. రెండో వైపు మీరు గమనిస్తే కనుక 2014 నుంచి 2018 వరకు ముస్లిం మైనార్టీలపై ఎక్కడ కూడాను ఒక దాడి జరిగినటువంటి సంఘటన ఏ కోసనా లేదు. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో 2019 నుంచి తీసుకొని ఈ రోజు అంతవరకు మీరు చూసుకుంటే కనుక దాదాపు 107 ఘటనలు, అటు అబ్దుల్ సలాం కుటుంబం కానివ్వండి, అటు హాజిరా కానివ్వండి, ఇటు ఇబ్రాహీం కానివ్వండి, మిస్బా కానివ్వండి, ఇలాగ అనేకమైనటువంటి అంశాల్లో ఏదైతే వీరి యొక్క అహంకార ధోరణి ఉందో ఆ అహంకారం పరాకాష్ఠకు దాటిపోయింది. కాబట్టి ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉందో, భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల కన్నా ఎక్కువ అట్రాసిటీస్ ముస్లిం మైనార్టీలపై, దళితులపై ఇక్కడ జరిగినాయి. కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయనకి ఒక చిప్ అనేది ఇన్సర్ట్ అయి ఉంది. ఆ ఇన్సర్ట్ అయినటువంటి చిప్ పేరే సెక్యులర్. కాబట్టి he will definitely will look after all those things అండి. Thank you.
Sir, YCP angle ఏంటి, ఎలా ఉండబోతుంది? మైనారిటీ మీద దాడులు ఎక్కువ జరుగుతున్నాయని చెప్పి చెప్తున్నారు.
మీరు గతంలో నుంచి చూసుకుంటే 2014లో కూడా వీళ్ళందరూ కలిసి వచ్చినప్పుడు మనం ఎక్కువ శాతం చూసుకున్నాం, దళితులు కానీ, మైనార్టీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ అందరికి కూడా చాలా అన్యాయం జరిగిందని 2019లో ఆయన పక్కన పెట్టి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చారు. అయితే మీరు ఇటీవల వీళ్ళు 2014 ఉన్నప్పుడు ముస్లిం మైనార్టీలకి ఒక్క సీట్ ఇచ్చిన దాఖలా లేదు. మీరు 2019లో చూసుకుంటే మీరు ఇప్పటికి మా వాళ్ళకి 7 మైనార్టీ సీట్లు ఇచ్చారు, ఎమ్మెల్యే సీట్లు కానీ ఎమ్మెల్సీలు కానీ. తర్వాత మన రాజ్యసభలో మన పెద్దపీఠం వేశారు ఒక మహిళని మా జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఇప్పుడు డిప్యూటీ సీఎం ఇప్పుడు మన అంజద్ బాషా గారు. ఇలాంటి మాకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చి వెళ్తున్నారు. ఎస్సీలకు కూడా మీరు చూసుకోండి, ఇటీవల ఎంతో దాడులు వాళ్ళ మీద మనకు 2014లో ఒక కలెక్టర్ మీద, ఎంఆర్ఓ మీద ఇలాంటి దాడులు మనం చూసాం. కానీ 2019లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బలుగు బలహీన వర్గాలకి అండగా ఉంటూ, అంటే ఇలా ఎలా తయారైందంటే సార్, ఈ రోజున పెత్తందారులది ఎక్కువ అయిపోయింది. నేను ఒకళ్ళనైతే అన్నా కానీ పెత్తందారులు ఒక చిన్న వ్యవస్థని బాగా వీళ్ళని ఇది చేసుకుంటూ వాళ్ళని అనగదొక్కాలనేది ఒక ధోరణి, దాన్ని ఆపాలనే ఇదిలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు. ఏ కొంతమందికి ఉన్న అభియోగాలను బట్టి మైనార్టీలకి ఏదో అన్యాయం జరుగుతుంది, మైనార్టీలకి పూర్తిగా ఏదన్నా లబ్ధి పొందుతున్నాం, మైనార్టీలు సురక్షితంగా ఉన్నాము అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి సీఎం ఇదిలో ఈరోజు కూడా చూసుకోండి మీరు, ఇటీవల మన సెంట్రల్ నుంచి కూడా ఏ వాయిస్ వచ్చినా దాన్ని ఆపి ధీటుగా వాళ్ళకి సమాధానం చెప్పిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. మైనార్టీలకి ఎప్పుడు కూడా మీకు 4%
కానీ ఇప్పుడే చెప్పారు కదా సార్, 107 దాడులు జరిగాయి గవర్నమెంట్లో మైనార్టీల మీద, ముస్లిం మైనార్టీల మీద అని.
సార్, మీకు దాడులు ఎక్కడో వాళ్ళు చేసుకున్న దాడుల్ని దీన్ని ఇదిగా దాడులుగా చూపించే చిత్రీకరణ ఇచ్చబోయేది TDP వ్యవస్థ, అది మీకు తెలిసిందే. అందులో దిట్ట చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు ప్రతి అణువు కూడా ఎలా ఉంటుందంటే ఆయన చేయని దాన్ని కూడా చేసినట్టు. మీరు ఇటీవల అమరావతి రాజధాని చూసుకుంటే అలానే అందరినీ మోసం చేశాడు, మన డెవలప్మెంట్ ఆపేశాడు. ఈ రోజున మనం పథకాలు ఇస్తుంటే మీరు పథకాలు ఎందుకు ఇస్తున్నారు, సోమరబోతులు చేస్తారు, శ్రీలంక అంటాడు. మళ్ళీ ఈ రోజు ఏమో మేము దానికంటే ఎక్కువ పథకాలు ఇస్తామంటాడు. ఏం మాట్లాడుతున్నాడో తెలియదు సార్, వాళ్ళకే వాళ్ళకి స్టాండర్డ్ లేదు. ఈరోజు జనాలు ప్రజలందరూ నిష్పక్షపాతంగా ఒకే విధంగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మటున్నారు, ఆ ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా
కానీ రాజధాని లేని రాష్ట్రం అయిపోయింది కదా సార్.
బలేవాళ్ళు సార్. ఇప్పుడు మేము అనేది అదే, ఇది ఇటీవల మనం ఒక రాజధాని చేసుకొని లాస్ అయిపోయాం. ఒక ప్రాంతాన్ని మనం డెవలప్ చేసుకొని ఈరోజు 3 ప్రాంతాలని డెవలప్ చేసుకొని మనం అంతా ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా డెవలప్ చేసుకునే ధీటుగా మన సీఎం గారు వెళ్తున్నారు. దాన్ని మీరు ఇదిగా చూసుకోవాలి. కానీ ఈ రోజున ఒక పక్కనేమో సోమరిపోతులు చేస్తారు, శ్రీలంక అయితే అంటాడు, ఒక పక్కనేమో రాజధాని లేదు అంటాడు. నీకు 10 సంవత్సరాల పాటు రాజధాని మనం ఇచ్చినప్పుడు దాన్ని వదిలి ఎందుకు వచ్చాడు సార్? మనకున్న వ్యవస్థని మనం డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి కదా, దాన్ని కాదని చెప్పి వేరేది వెళ్ళటం ఎక్కడ దాకా ఇది న్యాయం? చాలా అన్యాయపూర్వకంగా వీళ్ళు చేశారు కాబట్టి ప్రజలందరూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నారు, వచ్చే రాబోయే కాలంలో కూడా మీరు డెవలప్మెంట్ మీరు చూసుకోండి సార్.
డెవలప్మెంట్ లేదనే వాదన కూడా ఉంది కదా.
నాడు నేడు ప్రాంతాల్లో పిల్లలకి భవిష్యత్తు కానీ, వచ్చిన పథకాలు కానీ, రాబోయే ఇప్పుడు మన ప్రతి స్టేట్ కూడా డెవలప్మెంట్లో వెళ్తుందంటే మేము కూడా ప్రతి సిటీ ప్రతి ఇది కూడా డెవలప్గా వెళ్తున్నాం. ఉద్యోగాలు ఇచ్చాం మేము రాగానే, ఉద్యోగ జాబు మాయలా లేదు అక్కడ. కానీ మనం ఎంత దాకా మనం ఎక్కడ దాకా తీసుకెళ్ళామైతే మీరు చూశారు. ఖచ్చితంగా చెప్తున్నాం, మనం డెవలప్మెంట్ వెళ్తున్నాం. రాబోయే కాలంలో కూడా మేమే అధికారాన్ని చేకూర్చబోతున్నాం. ఈ నలుగురు ఐదుగురు వచ్చినా దానికి ఇదేం ఎఫెక్టే ఉండదండి. రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం కాబోతున్నాడు.
All the best sir. చూద్దాం రిజల్ట్ అయ్యాక ఎలా ఉంటుందో. కిషోర్ గారు, ఎలా ఉండబోతుంది ఎలక్షన్ అనేది ముఖ్యంగా ఏపీలో?
Thank you.
ముందే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు why not 175 అదే క్లియర్ కట్గా ఎక్కడికి వెళ్ళినా, ఏ జిల్లాకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి ఏదైతే 7 రోజులు ఉంది చెప్పండి సార్.
రెండు అంశాలు సార్. సంక్షేమం ఇస్తున్నారు, బాగానే ఉంది. డెవలప్మెంట్ ఏంటి?
సార్ అదే సార్, మీకు అందరికీ అర్థమవుతుంది, కానీ ఎవరైతే ఇక్కడ అగెనిస్ట్ గవర్నమెంట్ అర్థం కాదు.
అందరూ అడిగేది అదే కదా.
సంక్షేమం అంటేనే సంక్షేమంలోనే అభివృద్ధి ఉంది. ప్రతి ఊరికి సచివాలయం అంటే దాంట్లో అభివృద్ధే కదా, అభివృద్ధి చెందట్లేదు అది. ప్రతి ఇదివరకు మనం ఏది కావాలన్నా ఎక్కడికి వెళ్ళేవాళ్ళం సార్? క్యాపిటల్ ఎక్కడ, క్యాపిటల్ ఎక్కడ, ఏ చిన్న పనికైనా క్యాపిటల్ ఎక్కడ, రాజధాని ఎక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పనులు చేయించుకునేవాళ్ళు ఎన్ని రోజుల్లో. కానీ ఇప్పుడు ప్రతి ఊర్లోనే ఒక రాజధాని పెట్టాడు. సచివాలయం అంటేనే రాజధాని కింద లెక్క. ఏది కావాలన్నా ఏ గ్రామంలో అయినా సరే వాళ్ళకి అదే రాజధాని లాగా ఫీల్ అయ్యి వాళ్ళు అదే ఇదిగా వాళ్ళకొక సచివాలయమే అదో పెద్ద ఇదిగా వాళ్ళు ఫీల్ అయ్యి అక్కడికి వెళ్ళి ప్రతి వాళ్ళు, ప్రతి పేదవాడు వెళ్ళి అక్కడే పని చేయించుకుంటున్నారు.
కానీ మీరు చేస్తున్న పనుల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నారు అనేది, అంటే అందరూ అనేది ఏంటి, రాష్ట్రానికి రాజధాని లేదు, రోడ్లు సరిలేవు, ఇవే కదా ఎక్కువగా మాట్లాడే. వాటికి సరైన కౌంటర్లు మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు?
సార్ రోడ్లు లేవంటే ఇదివరకు ప్రభుత్వం ఎవరు సార్? TDP government. దాంట్లో 5 సంవత్సరాలకే రోడ్లు పాడిపోతాయి. ఎక్కడైనా రోడ్లు లేవు, రోడ్లు లేవు, రోడ్లు లేవు అంటున్నారు. ఎక్కడ 5 సంవత్సరాలకే రోడ్లు పాడిపోయినాయి ఉంటాయిగా. అంటే మీరు వేయండి మమ్మల్ని ఏమంటారా ఏంటి? మీరు 5 సంవత్సరాలు రోడ్లు ఎక్కడ, మీరేమైనా మేమైనా ఒక 20 సంవత్సరాల నుంచి చేస్తుంటే మీరు రోడ్లు లేవు, రోడ్లు లేవు అనుకోవచ్చు. మీరు ముందు చేసింది మీరేగా. దాంట్లో 2 సంవత్సరాలు కరోనా పోయింది, 2.5 సంవత్సరం. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఉంది? 2.5 సంవత్సరమే ఉంది. దాంట్లో ప్రతి ఊరికి ఒక రాజధాని కట్టాడు. ఇంకా రాజధాని అంశమే ఎక్కడా లేదు. కృష్ణా గుంటూరు ప్రజలు తప్ప మిగతా వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు రాజధాని గురించి.
ఈ రెండు జిల్లాల పరిస్థితి ఏంటి?
ఏంటి సార్?
ఇదే మెయిన్ కదా సార్, ఆవిపట్టు కదా ఆర్థికంగా. ఈ రెండు జిల్లాల పరిస్థితి ఏంటి అన్న?
అదే సార్, ప్రజలందరూ 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు కరోనా ఉంది, దాని గురించి మర్చిపోయి ఇక్కడ వ్యాపారం లేదు, వ్యాపారాలు తగ్గినాయి. రాజధాని ఉంటే అదేదైతే చెప్తారు కదా, సింగపూర్లో తీసుకొచ్చి పెడతామని చంద్రబాబు నాయుడు గారు గాల్లో మేడలు కడతారు కదా, అది జరిగితే బాగుంటుంది బాగుంటుంది అనుకున్నారు. అది సాధ్య అసాధ్యాలు ప్రజలకి ఎవరు గమనించట్లా. కేవలం ఎల్లో మీడియా ద్వారా, కొన్ని మీడియాల ద్వారా దాన్ని ఇది జరిగితే బాగుండు బాగుండు అని అనుకుంటున్నారు తప్ప అది జరగదు, అది పాసిబిలిటీ కాదని ప్రజలందరికీ గమనించారు. ఇప్పుడు ప్రజలందరూ కూడా మన జగనన్నతోనే ఉన్నారు.
5 ఏళ్ల తర్వాత ఎంతో కొంత వ్యతిరేకత అయితే ఉంటుంది కదా ప్రజల నుంచి. ఒకవైపు అది, మరోవైపు పవన్ కళ్యాణ్, చంద్రబాబు, BJP ఇవన్నీ కూడా కలిసి గట్టిగా పోరాడుతున్నాయి. ఎంతమంది వ్యూహాలు ప్రతి వ్యూహాల మధ్య సింగిల్గా 175 సాధించడం సాధ్యం అసలు?
అసలుకి ముందు నుంచి గత 3 నెలలు 4 నెలల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చాలా కాన్ఫిడెంట్గా ఒక్కడనే వస్తున్నా అని చాలా ధీమాగా చెప్తున్నారు. అలానే సార్ ఇంకా ఇప్పుడు కూడా మీరు ఇంకా పవన్ కళ్యాణ్ గురించి ఉంటే నాకు హాస్యాస్పదంగా ఉంది. ఇంకా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పార్టీ ఉందంటారా? 21 సీట్లు సర్దు పెట్టుకొని వారాహి వారాహి అన్నారు. వారాహి ఎన్ని రోజులు తీశారు? వస్తున్నా ఎవడ్రా ఆపేది ఆపేది అన్నారు, ఆయనే ఆపుకున్నాడు. ఇప్పటి వరకు మొదలెట్టాడు దాన్ని. ఇంకా పవన్ కళ్యాణ్ గురించి మనందరం మాట్లాడుకుంటే హాస్యాస్పదమే సార్.
కానీ కేంద్రంలో ఉన్న BJP పవన్ కళ్యాణ్ ఉన్న పార్టీల సంకీర్ణ పార్టీలతో పొత్తు ఎక్కెళ్ళింది అంటే అతను గుర్తిస్తున్నట్టే కదా.
సార్ హాస్యాస్పదం సార్ పవన్ కళ్యాణ్ గురించి ఇంకా మనం మాట్లాడుకుంటే చాలా హాస్యాస్పదం. 21 సీట్లతో తీసుకుని సర్దుకొని 175 గురించి మాట్లాడే హక్కు కానీ అసలుకి ఆ జనసేన పార్టీకే లేదు సార్. కోల్పోయారు, అక్కడే కోల్పోయారు. ఇంకా
దాన్ని త్యాగంగా ఎందుకు చూడకూడదు? రాజకీయంగా అధికారంలో ఉన్న పార్టీని దించడం కోసం త్యాగం చేశారని ఆయన చెప్పుకుంటున్నారు కదా.
సార్ త్యాగం అంటే కనీసం 50% ఉండాలి సార్. దాని త్యాగం ఉంది సార్, వదులుకోవటం అంటారు, హోప్స్ వదిలిపోయినాయి అంటారు.
డబ్బులు లేవేమో.
డబ్బులు ఏమండి సార్? చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా సార్. చంద్రబాబు నాయుడు గారు మేము చేస్తామంటున్నారు కదా, ఇప్పుడు అన్నింటిలో చంద్రబాబు నాయుడు గారే కదా. పొత్తు పొత్తు దేనికి పెట్టుకుంది? దాని గురించే కదా sir.
Thank you
Thank you.
sir. మొత్తం మీద వైసీపీ, TDP, BJP అన్ని రకరకాల వ్యాఖ్యానాలు చెప్తున్నాయి. ప్రస్తుతం మొత్తం ఎలా ఉండబోతుంది సార్? మొత్తం అంతా చూస్తున్నారు కదా, ఎలాంటి కామెంట్స్ కనపడుతున్నాయా? అసలు ఎంత బలమైన పార్టీ, ఎంత చరిత్ర ఉన్న పార్టీ ఎందుకు సార్ వేరే పార్టీలతో పొత్తుకెళ్ళాలి, సింగిల్గా ఎందుకు ఫైట్ చేయకూడదు?
ఎవరు మనమా? బలమైన పార్టీ కాబట్టి జనసేన మాతో కలిసింది, BJP తో మాతో కలిసింది. అంటే ప్రజాభిప్రాయం మేరకు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉండకూడదని ప్రజలే కోరుకున్నారు, మీరు ముగ్గురు కలిసి పోటీ చేయండి అని. బలమైన పార్టీ కాబట్టి మేము ఇప్పుడు కూడా వాళ్ళు కొన్ని సీట్లే ఇచ్చాం BJP కి కానీ జనసేన కానీ, మెజారిటీ ఆఫ్ సీట్స్ మేమే పోటీ చేస్తున్నాం. ఈరోజు ప్రజల్లో ఉన్న బలమైన నాయకుడు, మంచి నాయకుడు, ప్రజాశ్రేయస్సు కోరే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రజలు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు కాబట్టి మేము మాతో కలిసి వచ్చే పార్టీలతో కలిసి వెళ్తున్నాం మేము.
కానీ దాన్ని సొంతంగా వెళ్ళలేని ఒక అంటే భీరుత్వ లక్షణంగా చూస్తున్నారు. ఎందుకు ఇంత రాజకీయ అనుభవం ఉంది, 40 ఏళ్ల పైగా చరిత్ర ఉంది, సింగిల్గా పోటీ చేయగల అంటే జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వస్తున్నప్పుడు సింగిల్గా వెళ్ళడానికి ఎందుకు భయపడుతున్నారు?
అంటే ఒక మాటలో ఇప్పుడు చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి సింగిల్గా ఏ రోజు ఫైట్ చేశాడు? 2019లో BJP తో కలిసి లోపాయి గారి ఒప్పందం పెట్టుకొని పోటీ చేశాడు. ఢిల్లీలో కేజ్రీవాల్ బెయిల్ క్యాన్సల్ అయింది, జైలుకి వెళ్ళాడు. 6-7 సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతున్నాడు. ఈ రోజు వరకు బెయిల్ క్యాన్సల్ అవ్వలేదంటే ఎవరితో కలిసి ఉన్నాడు? ఢిల్లీలో ఎవరు కాళ్ళు పట్టుకుని ఉన్నాడు 5 సంవత్సరాలు? మనమైతే చంద్రబాబు నాయుడుతో సంశయగా కలిసినా విడిపోయినా చంద్రబాబు నాయుడు.
నువ్వు 5 సంవత్సరాలు నువ్వు BJP తో కలిసి కాళ్ళు పట్టుకొని ఏ రోజు బెయిల్ క్యాన్సిల్ అవ్వక నువ్వు ముఖ్యమంత్రి, ఢిల్లీ కేజ్రీవాల్ కూడా ముఖ్యమంత్రి, ఆయన జైలుకి వెళ్ళాడు, నువ్వు తిరుగుతున్నావు. అంటే నువ్వు ఎవరితో కలిసి ఉన్నావు 5 సంవత్సరాలు? నువ్వు పక్కాగా BJP తో కలిసే ఉన్నావు. మరి సింహం సింగల్గా సింగల్గా వస్తుందని చెప్పుకోవటం తప్ప నువ్వు నక్క, నువ్వు సింహం కాదు, చెప్పుకోవడం తప్ప ఏం లేదు నీ దగ్గర. Why not 175 అంటున్నావు. నీకు దమ్ముంటే 30 సీట్లు నువ్వు గెలుస్తావా? 175 కాదు, 30 సీట్లు వైసీపీ గెలిచే ప్రసక్తి ఉందా ఈరోజు? జగన్మోహన్ రెడ్డి గుండె మీద చేసి చెప్పనండి, 30 సీట్లు మేము గెలుస్తున్నామని. ప్రజలు ఎప్పుడు పోలింగ్ రోజు వస్తుందా అని ప్రజలు వేచి చూస్తున్నారు. BJP జనసేనతో TDP కలిసి వెళ్తుంది కాబట్టి ప్రతి ఒక్క కులాలు మతాలకు అతీతంగా తెలుగుదేశం పార్టీకు ఓటేయాలని ప్రజలు ఫిక్స్ అయిపోయారు.
ఓకే సార్, ఎందుకు ఓటేయాలి సార్ TDP కి? ఫైనల్ క్వశ్చన్కి అడుగుతున్నాను. జగన్ మీద కోపంతో మీకు ఓటేయాలా, లేదా మీరు ఏమైనా చెప్తున్నారా జనానికి మేము ఇది ఇస్తున్నాము అని?
తెలుగుదేశం పార్టీ గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలను చూసి చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలి. అమరావతి రాజధాని కావాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలి. మైనారిటీల అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడుకి ఓటేయాలి. మైనారిటీ ముస్లిం మహిళల పెళ్ళిళ్ళకి, పేద పిల్లల పెళ్ళిళ్ళకి దుల్హన్ పథకం కావాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేయాలి. మస్జిద్ల మరమ్మతు గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేసినట్టు మళ్ళీ కావాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలి. ముస్లింల సంక్షేమం, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి, ముస్లింల సమాజం ఆంధ్ర రాష్ట్రంలో క్షేమంగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలి. ఇలా చెప్తూ పోతే మీరు చూపించాలే కానీ 2 గంటలు పట్టింది చంద్రబాబు నాయుడుకి ఎందుకు ఓటేయాలో కారణాలు చెప్తానికి.
Thank you sir. అదే మొత్తం మీద ఇక్కడ ఉన్న వివిధ రాజకీయ పార్టీలు ఆయా వర్గాలకు సంబంధించిన నేతల అభిప్రాయాలు. మరి ఈ ఎలక్షన్ తర్వాత ఏం తెలుస్తుంది చూడాల్సి ఉంది. బట్ ఏమైనప్పుడు మాత్రం ఈ ఏబీపీ నెట్వర్క్ ప్రారంభించిన ఈ మహాభారత యాత్ర అనేది సక్సెస్ఫుల్గా సాగుతుంది. ప్రస్తుతం Vijayawada లో దీనికి సంబంధించినటువంటి పర్యటన పూర్తయింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.